విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైనటువంటి దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ భూమి మీద సాధారణంగా ఏ మనిషి కూడా ఓటమి అనే దానిని ఒప్పుకోడు. ఓటమి అనే దానిని ఎవరు కూడా ఒప్పుకోరు. ముఖ్యంగా క్రీడారంగంలో మనం గమనించినప్పుడు ఆ క్రీడా స్ఫూర్తిని కలిగినటువంటి క్రీడాకారులు గెలుపు కొరకు సాయశక్తులా ప్రయత్నిస్తారు, చివరి వరకు పోరాడతారు. అంటే ఓటమిని ఒప్పుకునేటువంటి మనస్సు వారిలో ఉండదు. నిజంగా ఒకవేళ ఓటమిని ఒప్పుకుంటే కనుక, ప్రారంభంలోనే ఓటమిని ఒప్పుకుంటే కనుక ఏ క్రీడాకారుడు కూడా పోరాడలేడు, చక్కగా ప్రతిభను కనుపరచలేడు. లోక సంబంధమైనటువంటి విషయాలలో, ఒక క్రీడలలో కావచ్చు, రాజకీయాలలో కావచ్చు, విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇలా అనేక రంగాలలో మనుషులు పోటీ పడుతున్నారు. ఓటమిని ఒప్పుకోకుండా చివరి వరకు ప్రయత్నిస్తున్నారు. మరి ఆత్మానుసారమైనటువంటి జీవితంలో మనుషులు ఎందుకు రాజీ పడిపోతున్నారు? మనుషులు ఎందుకు ఓడిపోవాలనుకుంటున్నారు? మనుషులు ఎందుకు ఓటమిని అంగీకరిస్తున్నారు అనేది ఇక్కడ ప్రశ్న. శరీర సంబంధమైన, లోక సంబంధమైనటువంటి విషయాలలో ఓటమిని ఒప్పుకోకూడదు అనుకునేటువంటి మనిషి ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో ఓటమిని ఎందుకు ఒప్పుకుంటున్నాడు? ఓటమిని ఎందుకు ఒప్పుకుంటున్నాడు? లోక సంబంధమైనటువంటి విషయాలలో ఓడిపోయినా పెద్దగా నష్టమేమీ లేదు. కానీ ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో ఓడిపోతే నష్టం చాలా భారీగా ఉంటుంది. నష్టం అంచనాలకు అందదు. ఆత్మ సంబంధముగా కూడా మనము పోరాటంలో ఉన్నామా? ఆత్మ సంబంధముగా కూడా మనము విజేతలుగా కనిపించాలా? ఆత్మ సంబంధముగా మనము చివరి వరకు గెలవటానికి ప్రయత్నం చేయాలా అని అడిగితే పరిశుద్ధ గ్రంథము అవునని జవాబును స్పష్టంగా చెబుతుంది. మనం అందరం కూడా ఆత్మ సంబంధముగా ఒక పోరాటంలో ఉన్నాము.
దేవుడు మనకు అనుగ్రహించబోయేటువంటి నిత్య జీవము పోరాటముతో కూడుకున్నది. మనము పోరాడితేనే సంపాదించుకునేది. పరిశుద్ధ గ్రంథం నుండి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఈ సందర్భమై మీరు ఆలోచన చేయండి. లూకాసువార్త 13వ అధ్యాయము 24వ వాక్యాన్ని మీరు చూడండి. లూకాసువార్త 13వ అధ్యాయము 24వ వాక్యం. ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. మీరు గెలుపొందాలి. ఓటమిని మీరు ఒప్పుకోకూడదు, ఓటమిని మీరు అంగీకరించకూడదు, మీరు రాజీ పడకూడదు. ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. ఎందుకంటే పోటీ ఎక్కువగా ఉంటుంది. పోరాటం ఎప్పుడు ఉంటుంది? పోటీ ఉన్నప్పుడే కదా. ఏదైనా ఒక క్రీడలో, ఏదైనా ఒక రంగంలో పోటీ లేదనుకోండి, ఏకగ్రీవ ఎన్నికనుకోండి, పార్టిసిపేట్ చేస్తే చాలు గెలుపొందుతారనుకోండి, అక్కడ ప్రయత్నం పెద్దగా ఉండదు. కానీ పోటీ ఎక్కువగా ఉన్నప్పుడు ప్రయత్నం కూడా ఎక్కువగా ఉండాలి. అనేకులు ప్రవేశింపజూతురు. నిత్య జీవమును సంపాదించుకోవడానికి అనేకులు ప్రయత్నిస్తారు. పరలోకంలో ప్రవేశించడానికి అనేకులు ప్రయత్నిస్తారు. అనేకులు ప్రవేశింపజూతురు, కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు ఆత్మ సంబంధమైనటువంటి ఈ పోరాటమును గూర్చి ముందుగా మనకు ఒక రహస్యముగా ఈ సంగతిని తెలియజేస్తున్నారు. కనుక మనుషులు ప్రతి ఒక్కరూ కూడా ఈ సంగతిని మనస్సును పెట్టాలి. మనము ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో ఒక పోరాటంలో ఉన్నాం. మనము గెలుపును సాధించి తీరాలి. ఓటమిని అంగీకరించకూడదు, ఓటమిని ఒప్పుకోకూడదు. చివరి క్షణం వరకు కూడా మనము పోరాడుతూనే ఉండాలి, పోరాడుతూనే ఉండాలి. గెలుపొందడానికి, విజేతలుగా కనిపించటానికి, దేవుని చేతులలో నుండి బహుమతిని అందుకోవటానికి, నిత్య జీవములో ప్రవేశించటానికి మనము ఆత్మ సంబంధమైనటువంటి పోరాటమును చేస్తూనే ఉండాలి. ఆత్మ సంబంధమైన పోరాటంలో మనం ఉన్నాం. ఒక మనిషి బ్రతుకు అనగానే దేవుని దృష్టికి ఆ బ్రతుకు ఎలా కనిపిస్తున్నది అంటే పోరాటంలో ఉన్న బ్రతుకు, గెలుపు కొరకు పోరాటంలో ఉన్న బ్రతుకు. కానీ అనేక మంది ఈ విషయాన్ని ఎరుగక రాజీ పడిపోతున్నారు. ఆత్మ సంబంధమైన పోరాటం ఉన్నదని తెలుసుకోకుండా వారి బ్రతుకులలో ఇష్టానుసారంగా వారు జీవిస్తున్నారు. పోరాటాన్ని ఎరుగక వారు బ్రతుకుతున్నారు. కానీ దేవుని గ్రంథం దగ్గరకు రాగలిగితే ఆత్మ సంబంధమైనటువంటి పోరాటములో మనం అందరం ఉన్నామని, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడితేనే నిత్య జీవంలో మనం అడుగు పెట్టగలమని మనకు అర్థమవుతుంది. అలాగే భూమి మీద ఈ బ్రతుకు కాలములో మనలను క్రీస్తు మార్గములోనికి వెళ్ళనివ్వకుండా అనేక దుష్టశక్తులు, అనేక దురాత్మలు మనలను ప్రక్కదారి పట్టించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. మనలను పీడించటానికి అవి ప్రయత్నిస్తూ ఉంటాయి. వాటితో కూడా మనం పోరాడుతూ ఉండాలి. లోక సంబంధమైనటువంటి ఆశలను చూపించి నిత్య జీవమును మన మదిలో నుండి చెరిపేయటానికి దురాత్మల సమూహము మనుషులను ఆవహించి మనుషుల ద్వారా మనలను లోకము వైపు లాగటానికి, ఆకర్షించటానికి నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కనుక వారితో కూడా మనం ఏం చేయాలి? పోరాడాలి. ఈ లోకము శాశ్వతమైనది కాదని, నిత్య జీవమును సంపాదించుకొనుటకే ఈ భూమి మీదకు నేను పంపబడ్డానని ఎల్లప్పుడూ దేవుని వాక్యమును మదిలో ఉంచుకున్న వారమై దురాత్మల సమూహముతో కూడా మనము పోరాడాలి. ఈ విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో మీరు చూడండి. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వాక్యం. పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వాక్యాన్ని చూడండి. ఏలయనగా మనము పోరాడున్నది శరీరులతో కాదు, మనము పోరాడున్నది శరీరులతో కాదు. అంటే మన చుట్టూ ఉన్నటువంటి మనుషులతో మనము శారీరకంగా పోరాడటం లేదు. మరి ఎవరితో పోరాడుతున్నాం? దురాత్మల సమూహముతో పోరాడుతున్నాం. దురాత్మల సమూహము మనుషులను ఆవహించినప్పుడు వారిలో ఉన్నటువంటి దురాత్మలతో మనం పోరాడుతున్నాం. దురాత్మలు అనేవి మన కంటికి కనిపించవు. దురాత్మలు అనేవి ప్రత్యక్షంగా మన కంటికి కనిపించవు. మనుషులను ఆవహించి ఉంటాయి, మనుషులలోనే ఉంటాయి. అయితే మనము పోరాడునది శరీరులతో కాదు, దురాత్మల చేత ఆవహింపబడినటువంటి శరీరులతో. మీకు అర్థమవుతుందా? అలాగని దురాత్మలు ఏమైనా మనకు ప్రత్యేకంగా విడిపోయి కనిపిస్తున్నాయా? మనుషులకు వేరుగా దురాత్మలు ఎక్కడైనా మనకు ఒక గుంపుగా ఉండి కనిపిస్తున్నాయా? మనుషులను ఆవహించే అవి మనకు కనిపిస్తున్నాయి. అంటే మనిషి యొక్క ప్రవర్తనను బట్టి మనం అర్థం చేసుకుంటున్నాం, ఇదిగో ఇతడు సాతానుకు సంబంధించిన వాడు, ఇతడు దురాత్మ చేత పీడింపబడుతున్నవాడు అని మనం అర్థం చేసుకుంటున్నాం. కనుక మనము పోరాడేది ఏదో కేవలం శరీరులతో అని మీరు అనుకోకండి. చూడండి, మనము పోరాడున్నది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. దురాత్మల చేత ఆవహింపబడినటువంటి మనుషులతో మనం పోరాడుతున్నాం, అంతే తప్ప అమాయకులైనటువంటి మనుషులతో కాదు. దురాత్మల చేత ఆవహింపబడుతున్నటువంటి మనుషులతో మనం పోరాడుతున్నాము. ఆ దురాత్మలతో మనం పోరాడుతున్నాము. మన పోరాటము ఏదో మనుషులతో కాదు, మనుషులను గెలవాలని కాదు, దురాత్మలను గెలవాలని, దుష్టశక్తులను గెలవాలని, అపవాదిని గెలవాలని. ఈ రహస్యాన్ని దేవుడు పరిశుద్ధ గ్రంథము ద్వారా మనకు వెల్లడి చేస్తున్నాడు. మీరు ఓటమిని ఒప్పుకోకూడదు, ఓటమిని ఒప్పుకోకూడదు. ఓటమిని అంగీకరించే మనస్సు మీకు ఉండకూడదు. ఆత్మ సంబంధమైనటువంటి విషయములో మీరు ఎప్పటికీ ఓడిపోకూడదని దేవుడు సెలవిస్తున్నాడు. శరీర సంబంధమైనటువంటి విషయాలలో ఓడిపోయారా? అవకాశాలు మళ్ళీ రావచ్చు. ఒకవేళ రాకపోయినా పెద్దగా మీరు నష్టపోయిందేమీ లేదు, పెద్దగా మీరు నష్టపోయిందేమీ లేదు.
ఈ రంగం కాకపోతే మరో రంగం, ఈ అవకాశం కాకపోతే మరో అవకాశం, ఈ దారి కాకపోతే మరో దారి, కానీ పరలోకం మాత్రం ఒక్కటే దారి. నిత్య జీవం అనేది ఒక్కటే దారి, ఒక్కటే గమ్యం, ఒక్కటే లక్ష్యం. కనుక ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో మనం ఎప్పుడూ కూడా రాజీ పడకూడదు, దురాత్మతో రాజీ పడకూడదు. నేను ఓడిపోయాను అని దురాత్మ ఎదుట మనం చతికిల పడకూడదు. ఎప్పుడు పోరాట పటిమను మనం చూపిస్తూనే ఉండాలి. ఎప్పుడు పోరాట పటిమను చూపిస్తూనే ఉండాలి. ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో ఓటమనేది మనము అంగీకరించడానికి వీలు లేదు. ఎప్పటి వరకు భూమి మీద మనకు ఆయుష్ ఉన్నంత వరకు కూడా, చివరి శ్వాస వరకు కూడా ఇక నేను పోరాడలేను, ఓడిపోతున్నాను అని చెప్పేటువంటి మనస్సు మనలో ఉండకూడదు. చివరి శ్వాస వరకు, చివరి క్షణం వరకు మనం పోరాడుతూనే ఉండాలి. అపవాదితో పోరాడుతూనే ఉండాలి. దుష్టునిపై విజయమును సంపాదిస్తూనే ఉండాలి. దేవుని తరపున మనం నిలబడుతూనే ఉండాలి. ఈ విషయాన్ని దేవుడు మనకు వెల్లడి చేస్తున్నాడు. అలాగే పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో మీరు సువార్త పక్షమున, విశ్వాస పక్షమున పోరాడాలి. అంటే సువార్తను ప్రకటించుటకు మీరు పోరాడాలి, విశ్వాసమును కాపాడుకొనుటకు, అనేకులను విశ్వాసులుగా మార్చుటకు మీరు పోరాడాలి అని తెలియజేస్తున్నారు. చూడండి, పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 27వ వాక్యం నుండి. పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 27వ వాక్యం నుండి, నేను వచ్చి మిమ్మును చూచినను రాకపోయినను మీరు ఏ విషయములోనూ ఎదిరించు వారికి బెదరక. అంటే సువార్తను ఆటంకపరచాలని, సువార్తను అడ్డగించాలని, వ్యతిరేకించాలని కొంతమంది ప్రయత్నం చేస్తూ మిమ్మల్ని బెదిరిస్తారు. అయితే మీరు బెదిరిపోకండి, ఓటమిని ఒప్పుకోకండి. మీరేమాత్రం కూడా నేను వచ్చినా నేను రాకపోయినా, ఇదిగో ఆ ప్రాంతంలో, ఫిలిప్పీ ప్రాంతంలో ఉన్నటువంటి మీరు, విశ్వాసులుగా ఉన్నటువంటి మీరు, సంఘముగా ఉన్నటువంటి మీరు ఎదిరించు వారికి ఏమాత్రము బెదరక అందరూ ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు. ఓటమిని ఒప్పుకోవద్దు, మీరు పోరాడండి, పోరాడండి అని పౌలు గారు తెలియజేస్తున్నారు. చూడండి, సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనస్సు గలవారై నిలిచియున్నారని నేను మిమ్మను గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. క్రీస్తు సువార్తకు తగినట్లుగా మీరు ప్రవర్తించాలి. సువార్త వ్యాపకంలో మీరు ఉండాలి. సువార్తను ప్రకటన చేసే పనులలో మీరు పాలిభాగస్తులుగా ఉండాలి. క్రీస్తు సువార్తకు తగినట్లుగా మీరు ప్రవర్తించుడి. అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయును కలుగుననుటకు సూచనయ్యున్నది. ఇది దేవుని వలన కలుగునదే.
ఇది దేవుని వలన కలుగునదే. ఆ ఆటంకాలు రాక మానవు, ఆటంకాలు వస్తాయి. మీలో పోరాటాన్ని దేవుడు చూడాలనుకుంటున్నాడు. చివరి వరకు మీరు పోరాడతారా లేదా అనేది దేవుడు చూడాలనుకుంటున్నాడు. మీరు పోరాడాలని దేవుడు కోరుకుంటున్నాడు. మీరు సువార్త విశ్వాస పక్షమున పోరాటము చేయాలి. చేతులెత్తేయకూడదు. ఇక నేను పోరాడలేను అని మీరు చేతులెత్తేయకూడదు. మీరు దేవుని కొరకు నిరంతరం పోరాడుతూనే ఉండాలి. ఆలోచిస్తున్నారా? నిత్య జీవాన్ని చేరుకొనుటకు ఇరుకైన ద్వారమున ప్రవేశించడానికి పోరాడాలి. దురాత్మల సమూహముతో పోరాడాలి. సువార్తను ప్రకటించుటకు, విశ్వాసమును కాపాడుకొనుటకు, అనేకులను విశ్వాసులుగా మలచుటకు మీరు పోరాడాలి, పోరాడాలి. అలాగే పౌలు గారు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వాక్యాన్ని కూడా మీరు చూడండి. విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటాన్ని మనం అందరము కలిగి ఉండాలని ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నారు. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వాక్యం, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడము. తిమోతికి హెచ్చరిక చేస్తున్నారు. చూడండి, నీవు విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటము పోరాడము, అంతే తప్ప ఓటమిని ఒప్పుకోవద్దు. ఓటమిని ఒప్పుకునే మనస్సు నీలో పుట్టనియొద్దు. లోకములో ఎందరో లోక సంబంధమైనటువంటి విషయాలలో ఓటమిని ఒప్పుకోకుండా చివరి వరకు పోరాడుతున్నారు, చివరి వరకు పోరాడుతున్నారు. మరి మనం పోరాడొద్దా? అంతకంటే ఉన్నతమైనటువంటి నిత్య జీవమును సంపాదించుకునే నిమిత్తము విశ్వాస సంబంధమైనటువంటి పోరాటమును మనం పోరాడొద్దా? అనేక ఆటంకాలు కలుగుతూనే ఉంటాయి. అనేక మంది ద్వారా మనకు ఆటంకాలు కలుగుతూనే ఉంటాయి. కనుక మనం పోరాడాలి. ఏకగ్రీవ ఎన్నిక లేదు ఇక్కడ. పోరాడాలి, పోరాడి సంపాదించుకోవాలి, పోరాడాలి. చూడండి, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము, దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి అని తిమోతిని గురించి పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నారు. మనందరికీ కూడా దేవుడు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఇదిగో మీరందరూ కూడా మంచి ఒప్పుకోలు ఒప్పుకున్నారు, బాప్తిస్మం తీసుకున్నారు, దేవుని రాజ్యంలో చేర్చబడ్డారు, మీరు పోరాటంలోనికి వచ్చేసారు, మీరు పోరాటంలోనికి వచ్చేసారు. ఓటమిని ఒప్పుకోవద్దు, ఎంత మాత్రం ఓటమిని ఒప్పుకోవద్దు. మీరు ఏ స్థితిలో ఉన్నా కానీ, మీరు ఏ స్థితిలో ఉన్నా కానీ ఓటమిని ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఆత్మ సంబంధమైన విషయంలో, నిత్య జీవాన్ని చేరుకునే విషయంలో ఓటమిని ఒప్పుకునే ప్రసక్తే లేదని మీరు తీర్మానించుకున్న వారై గట్టి పట్టుదలతో దేవుని సహాయాన్ని పొందుతూ చక్కగా క్రీస్తు మార్గంలో కొనసాగేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సందేశము ద్వారా మిమ్మల్ని అందరినీ నేను దేవుని ప్రేమను బట్టి కోరుకుంటున్నాను. మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా నేను ఆశిస్తూ ఈ సందేశముని ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఆత్మ సంబంధమైనటువంటి జీవితములో మేమందరము ఒక గొప్ప పోరాటములో ఉన్నామని మాకు మీరు తెలియజేశారు. తండ్రి, మీ మాటల యొక్క విలువను గ్రహించిన వారమై మేమందరము నిత్యజీవానికి చేరుకునే నిమిత్తము ఈ పోరాటమును ఎప్పటికీ మేము విడిచిపెట్టకుండా మాకు మీరు ఆయుష్ ఇచ్చినంతకాలము, మాలో ఈ శ్వాస ఉన్నంతకాలము విశ్వాస సంబంధమైనటువంటి మంచి పోరాటమును పోరాడగలుగుటకు, సువార్త విశ్వాసపక్షమును పోరాడగలుగుటకు, దురాత్మల సమూహముతో మేము పోరాడగలుగుటకు, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుటకు మాకు బలమును, శక్తిని, జ్ఞానమును అనుగ్రహించమని హృదయపూర్వకంగా మీ సన్నిధిలో మిమ్మల్ని బ్రతిమిలాడుకుంటూ మా ప్రార్థన మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.